హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ గురించి పూర్తి వివరణతో సహా ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, పూర్తిగా చివరి వరకు చూడండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది, చాలా ఈజీగా చేసేయవచ్చు. ఇది కేవలం 16 గంటల్లో ఆల్ ఓవర్ హ్యాండ్తో సహా చేయవచ్చు. ఆల్ ఓవర్ హ్యాండ్ అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది ఫుల్ వర్క్ అనేది హ్యాండ్కి వచ్చింది పైనుంచి కింద దాకా. కానీ ఇది నెక్ అనేది, బ్యాక్ నెక్ అనేది మీకు చూపిస్తున్నాను చూసారా. దీనిలో రింగ్ not అనేది కొంచెం వర్క్ అనేది టైం టేకింగ్ వర్క్ అనేది, మిగతా వర్క్ అంతా చాలా ఈజీ. చూసారు కదా, హ్యాండ్స్ చూసారు కదా ఎంత లగ్జరీగా వచ్చాయో వర్క్ అంతా. ఇవంతా ఏంటంటే మెటీరియల్ వర్క్ అనమాట. దీని గురించి పూర్తి వివరణ అనేది చెప్తాను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇవి కేవలం ఏంటంటే
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అంటే 16 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయడమే కాకుండా ఈ వర్క్ ఈజీగా ఎలా చేయాలి, అసలు ప్రింట్ అనేది ఎలా వేసుకోవాలి, స్టార్టింగ్ ఎలా చేయాలి హ్యాండ్కి, ఈ మార్కింగ్తో సహా పూర్తిగా మీకు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇవి హ్యాండ్స్ అనేవి చూశారు కదా, ఇలా అనేవి వచ్చాయి. రెండు హ్యాండ్స్ అనేవి పక్క పక్కన వచ్చాయన్నమాట. ఇలా అనేవి నిండుగా వచ్చాయన్నమాట. ఇక్కడ పూసలు, బీడ్స్, షుగర్ బీడ్స్, ఈ బీడ్స్ ఆకులు అనేవి నిండుగా రావడం వల్ల ఈ చూసారా, ఈ రింగ్ not ఫ్లవరే అనమాట. దీంట్లో వర్క్ అనేది టైం ఎక్కువ ఉన్న వర్క్ అంతే. మిగతా వర్క్ అంతా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇది ఎలా అనేది మార్కింగ్ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఈ బీడ్స్ అనేవి కూడా లోడింగ్స్ అనేవి మూడు మూడు లోడింగ్స్ అనేవి మూడు మూడు లైన్స్ వేసి ఒక ఆకులాగా ఇలా లోడింగ్స్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఈ డిజైన్ అనేది ఫస్ట్ నేను ప్రింట్ ఎలా వేసుకున్నాను ఏంటి అనేది చెప్తాను. ఈ రింగ్ నాట్స్ కూడా ఇలాగే అనేవి వచ్చాయన్నమాట. చూడండి, ఆల్ ఓవర్ హ్యాండ్ అనమాట, పైనుంచి వర్క్ అనేది వస్తుంది. అసలు ఇది ప్రింట్ ఎలా వేయాలి ఏంటనేది కూడా నేను పూర్తిగా మీకు చెప్తాను. ఇలా అనేది తీసుకుంటే 3000 అనేది ఛార్జ్ చేయవచ్చు ఈ వర్క్కి. 3000 అనేవి తీసుకున్నారు ఈ వర్క్కి. కేవలం 16 గంటలు, ఎక్కువ అవుతే 18 గంటలు ఒక వర్కర్కి వచ్చి, అంటే కొంచెం స్లోగా చేస్తే మాత్రం అతను 18 గంటల్లో కంప్లీట్ చేస్తాడు ఈ వర్క్ మొత్తం. ఇది చాలా ఈజీ వర్క్ కాబట్టి స్టార్టింగ్ అనేది మీకు ఇది మార్కింగ్ ఎలా చేసుకోవాలి హ్యాండ్కి సంబంధించి, హ్యాండ్ అనేది మెయిన్ అనమాట. ఆ ఏదైతే చూడండి సెంటర్ అనేది గీతలో ఇవి చిన్నవి పెద్దవి అనమాట. ఈ చిన్నవి పెద్దవి అనేవి గుర్తుపెట్టుకోండి, చిన్నవి అనమాట, ఇది పెద్దది. ఇక్కడ చూడండి, దీనికి దానికి 2 ఇంచులు మీరు గీసుకున్న తర్వాత మధ్యలో ఇది వేసేయండి చిన్నది.
మళ్ళీ ఒక్కొక్క ఇంచుకి ఒక్కొక్కటి అనమాట. చూడండి లైన్గా రావాలి ఇలా. ఫస్ట్ పైన గీత అనేది గీసేయండి. ముందు ఒక గీత అనేది గీసాను చూసారా, ఆ గీత అనేది గీసేసిన తర్వాత కరెక్ట్గా సెంటర్ నుంచి ఒక ఫ్లవర్ అనేది ఇలా వేసేయండి, పెద్దది వేసేయండి. వేసిన తర్వాత చిన్నది ఒక ఇంచుకి, మళ్ళీ ఈ ఇంచుది వేసేసిన తర్వాత మరి ఇంకో ఇంచుకి ఇంకోటి అనమాట. ఇలా అనేది కిందకి వేసుకోవాలి. ఇలా రెండింటికి కూడా రెండు ఇంచుల్లో మధ్యలో ఒక ఇంచు అనమాట. మధ్యలోది చిన్నది వస్తుంది, ఇది కూడా చిన్నది చూడండి, 2 1 తర్వాత 2 ఇంచులకి, తర్వాత 4 ఇంచులకి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఇంచు అనేది మధ్యలో వస్తుంది, ఇంకో ఇంచు అనేది ఇంకో మధ్యలో వస్తుంది. ఇలా రెండింటికి మధ్యలో ఒక ఇంచు అనేది మిగిలిద్ది కదా, దాంట్లో చిన్నది వేసేయడమే, ఈ చిన్న బార్డర్ అనేది వేసేయడమే. మీరు ఎలాంటి బార్డర్స్ అయినా తయారు చేసుకుని వేసుకోవచ్చు. ఇవి చూసారా, ట్రయాంగిల్స్ అనేవి మధ్యలో రింగ్ not to flower అనేది వచ్చింది. మధ్యలో ఒక రెండింటికి ట్రయాంగిల్స్ మధ్యలో ఒక రింగ్ నాట్స్ అనేవి వచ్చింది. మళ్ళీ ఇటువైపు రింగ్ not, ఇటువైపు రింగ్ not. చూడండి, అటు ఇటు ట్రయాంగిల్స్ వేసిన తర్వాత మీరు మధ్యలో ఇంకో ట్రయాంగిల్ వేసిన తర్వాత మధ్యలో రింగ్ not flower వేసేయండి. అక్కడక్కడ పూసలు అనేవి వేసేయండి. ఇలా పూసలు కానీ స్టోన్స్ కానీ ఏదైనా అంటించేయవచ్చు. చక్కగా ఇలా వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఈజీగా మీరు 16 నుంచి 18 గంటల్లో వర్క్ మొత్తం 3000 వర్క్ అనేది చేయవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి వర్క్స్ అనేవి ట్రై చేయండి. ఇలా మీరు చక్కగా వేసుకోవచ్చు. ట్రయాంగిల్స్ అనేవి వచ్చాయి అక్కడక్కడ ఈ నెక్కుకి, అంతే ఇంకేం లేదు. ఆ హ్యాండ్ అనేది మీకు చెప్పాను కదా, అలాగే మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు ఈజీగా. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ఫ్రీ డెమో క్లాసెస్ చూద్దాం అనుకునే వాళ్ళు, లేదా ఫ్రీ క్లాసెస్ కూడా చూద్దాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.